ఈ ఒక్క కేసే కాదు, వంద కేసులు పెట్టిన పోరాటం ఆపబోమని, ప్రతినిత్యం ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తూనే ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తేల్చి చెప్పారు. ఫార్ములా ఈ రేసులో అరపైసా అవినీతి కూడా జరగలేదు. నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికీ తలవంచేది లేదు అని స్పష్టం చేశారు. ఏసీబీ కార్యాలయంలో విచారణకు వెళ్లే ముందు హాజరైన తర్వాత మీడియాతో అనంతరం తెలంగాణ భవన్లో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు పార్టీ ముఖ్యులతో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఏసీబీ అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పినాం, మళ్లీ ఎన్నిసార్లు పిలిచినా వెళ్లేందుకు సిద్ధమని చెప్పారు. గతంలో ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి జైలుకు వెళ్లొచ్చిన సీఎం రేవంత్ రెడ్డి పైశాచిక ఆనందం కోసమే నన్ను జైలుకు పంపేందుకు కుట్రలు చేస్తున్నారు. ఆయన బెదిరింపులకు కేసీఆర్ సైనికులెవరూ భయపడబోరు అని స్పష్టం చేశారు. తాను హైదరాబాద్ ఇమేజ్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు, తెలంగాణను ఎలక్ట్రిక్ వాహనాలు తయారీ కేంద్రంగా మార్చేందుకే ఫార్ములా ఈ కారు రేస్ను ఇక్కడికి తెచ్చానని వివరించారు.
గత గత పది సంవత్సరాల్లో please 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 thank you పది పది సంవత్సరాలు ప్లీజ్ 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 గత పది సంవత్సరాల్లో అరే ఆగురా భయ్ గత పది సంవత్సరాల్లో పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు, మనందరి ఆరాధ్య దైవం, తెలంగాణ సాధించిన మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో నిబద్ధతతోని పద్ధతిగా ఎక్కడ కూడా ఒక్క పైసా అవినీతికి తావు లేకుండా పని చేసిన అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి చెప్పిన. ఏసీబీ వాళ్ళు అడిగితే వాళ్ళు అడిగితే ఎనభై రెండు ప్రశ్నలు అడిగిండ్రు. కాకపోతే పాడిందే పాట రానట్టు అడిగిందే మళ్ళీ అడుగుడు తప్ప కొత్త విషయం ఏం లేదు. వాళ్ళకి ఏంటంటే పాపం రేవంత్ రెడ్డి బల్మీటికి ఒక కేసు పెట్టించిండని వాళ్ళకు కూడా అర్థమైంది. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు వాస్తవం చెప్పాలంటే, ఎందుకంటే కేసుల విషయం లేదు. వీడికెళ్ళి ఫార్ములా ఈ రేస్ అనే కం ఒక ఈవెంట్ని హైదరాబాద్నే ఉంచాలి, కష్టపడి తెచ్చినాం ఇండియాకు మొదటిసారి భారతదేశానికి, ఇక్కడనే ఉండాలి, ఇక్కడ ఉంటేనే మన రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చుట్లు కానీ భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలకు హైదరాబాద్ను తెలంగాణను ఒక ప్రధానమైన స్థావరంగా ప్రపంచంలో తయారు చేయాలనే ఒక విజన్తో చేసిన పని తప్ప ఇలా పైసలు అవినీతి అలాంటి గలీజు పనులు రేవంత్ రెడ్డి చేస్తాడు తప్ప మేము చేయము, మాకు ఆ కర్మ పట్టలేదు అనే మాట కుండబద్దలు కొట్టినట్టు వాళ్ళకి చెప్పిన. మీరు ఎన్నిసార్లు పిలిచినా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా, నాకేం ఇబ్బంది లేదు, తప్పకుండా వస్తా, మీకు విచారణకు పూర్తిగా సహకరిస్తాను కూడా చెప్పిన. దాంతోపాటు వారికి ఇంకొక విజ్ఞప్తి కూడా చేసిన. సరే, కేసు పెట్టినరు, విచారణ చేస్తున్నారు, పర్వాలేదు, ఇట్లాంటి కేసులు ఇంకొక వంద పెట్టినా ఎదుర్కొంటాం. కానీ వాళ్ళకు ఇంకొకటి కూడా నేను చెప్పిన, మీరు మీ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కేసీఆర్ గారి సైనికులుగా మేము మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తం ప్రజా సమస్యల గురించే మాట్లాడతాం, ప్రజల గురించే మాట్లాడతాం, మీరు ఎత్తగొట్టిన రైతు భరోసా గురించి మాట్లాడతాం, మీరు ఇయ్యని నాలుగు వేల పెన్షన్ గురించి మాట్లాడతాం, మీరు ఇస్తానని చెప్పి మోసం.